ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను ఇలా పెట్టేసి ఉంచాను కదా, ఇక్కడ షోల్డర్ దగ్గరికి వచ్చి మధ్యలోకి ఇలాగ ఆఫ్ అంటే మనకి ఇలాగ సెంటర్ చేయండి. ఇలా వచ్చిన తర్వాత అన్ని బ్లౌజులు మీకు కటింగ్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ షే ఇక్కడ మనకి ఇలా రాదండి, సమానంగా రాదు. కొంచెం ఇది లోపలికి రావచ్చు, ఇంకా కొంచెం బయటకే రావచ్చు అనమాట. అన్ని బ్లౌజులు ఎలా ఉండవు అనమాట, ఒక్కొక్కలా అది ఒక్కొక్కలా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి నేను పొడవు వచ్చేసి చూడండి టేప్ టేప్తో పెట్టి చూపిస్తున్నాను. Shape belt sorry main dot ఎడల్పు వచ్చేసి మనకి రెండు ముప్పాతికి పెట్టానండి. ఇక్కడి నుంచి ఇలా చూడండి, చూసారు కదా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. షేప్ బెల్ట్ అనండి ముఖ్యంగా మనకి బ్లౌజ్లను ముందల పార్ట్లో షేప్ బెల్ట్ వస్తే మ్యాక్సిమం ఫ్రంట్ పార్ట్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ వచ్చినట్టే మనకి. ఇలా మధ్యలో ఫోల్డ్ చేసి మనం ఇలా స్టిచ్ చేసినప్పుడే మెయిన్ డాట్ అనేది కరెక్ట్ పాయింట్లో అనేది వస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం మనం గోరుతోటి ఇలా రఫ్ ఇచ్చేసి ఇలా చూసుకోండి, మీకు చూపిస్తాను చూడండి ఎంత గుండ్రంగా నీట్గా ఫినిషింగ్ అన్నది కనిపిస్తుందో. ఇది చూడండి, ఇక్కడ సార్ కనిపిస్తుంది కదా, ఈ అడ్డ సార్ లాగా. ఈ డాట్ అనేది సెంటర్లో రావాలన్నమాట. కొంచెం పక్కకి వెళ్ళినా కొంచెం ముందుకు వచ్చిన డాట్ అనేది షేప్ అనేది కరెక్ట్గా మనకి చెస్ట్ మీదకి కూర్చోవాలన్నమాట. ఈ డాట్ వచ్చేసి కప్ అనేది మనకి రౌండ్గా కూర్చోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్లో డాటు వేస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్లో డాట్ వేసేది కూడాను ఇలా చూసుకోండి. ఇలా చూసినప్పుడు ఈ రెండింటిని ఇలా సమానంగా పెట్టేసుకోండి. ఇలా అంటే పైన వైపు ఒక అంగుళం అయినా ఒక్క అరంగుళం అయినా పెచ్చు కింద పార్ట్ కన్నా కింద వైపు కన్నా పైన వైపు ఎక్కువ ఉండాలన్నమాట. ఇలా ఇది కూడా అంతే, రెండు పాయింట్ల వరకు పెట్టుకోండి పొడవు వచ్చేసి ఇలాగా అంతే. ఇప్పుడు వచ్చేసి ఈ షేప్ మనకి మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ని పట్టుకుని కొంచెం మనం ఇది ఉంది కదా, ఇది ఇలా పట్టేసుకుని ఇక్కడ పెట్టు పట్టుకుంటే మనకి ఈ చంక దగ్గర ఉండే డాట్ అయితే మెయిన్ డాటు ఆటోమేటిక్గా వస్తుంది అనమాట. చాలా సింపుల్ అనమాట. ఇలాగ మనకి ఈ కింద పార్ట్లు కూడా సమానంగా కలవాలన్నమాట. చూడండి, ఇవి ఇవి కింద పార్ట్ కూడా సమానంగా ఇలా కలవాలి. ఇలా పెట్టేసి ఒక పావించు ఖర్చుతోటి మీకు క్రాస్ ఎక్కువ కావాలి, మనకి వేసిన డాటు కప్పు అనేది మనకి సూదిగా రావాలనుకుంటే ఈ డాట్కి ఈ డాట్కి ఒక్క వన్ ఇంచు దాకా తీసుకొచ్చి ఈ డాట్కి ఈ డాట్కి వన్ ఇంచ్ గ్యాప్లోనే వేసుకోండి. అవసరం లేదు మనకి రౌండ్గా కప్పులా రావాలి, రౌండ్గా ఉండాలంటే ఈ డాట్ దగ్గరికి ఈ డాట్ దగ్గరికి రెండు ఇంచులు మార్జిన్లోను ఇలాగా గుర్తుకి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది అన్నమాట. అంతే, మనకి డాట్కి డాట్కి రెండు ఇంచులు అనేది గ్యాప్లో వస్తే కనుక చాలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది అనమాట. చూడండి, ఇలా గోరుతోటి ఒకసారి మనం అలా రఫ్గా ఇచ్చామంటే చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు ఎంత పెద్ద చెస్ట్ అయినా సరే వాలిపోకుండా కిందకి మనకి జారిపోయినట్టు ఉండకుండా కొంచెం నీట్గా ఫినిషింగ్ అనేది కనిపిస్తుందండి. ఎలా అనిపించింది అనేది ఒక్కసారి కామెంట్ అనేది పెట్టండి. నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కూడా వేస్తానండి. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు అడిగినవన్నీ కూడా నేను చూపిస్తూ ఉంటాను. కాకపోతే కొంచెం లేట్ అయినా సరే మీరు నన్ను వీడియోల్లోనూ కామెంట్ చేస్తున్నారు కదా, స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టండి అని చెప్పి, కరెక్ట్గా మీరు అడిగిన అన్నీ పెడతానండి. కొంచెం నాకు టైం చూసుకుని అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకుంటూ వస్తాను. ఇది కూడా వేసేస్తానండి. ఇది కూడా ఇంతే, ఇలా మధ్యలోకి సెంటర్లోకి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా మనకు మధ్యలోకి ఇలా వచ్చేయాలి. ఇక్కడి నుంచి ఇలా చూసుకున్నప్పుడు ఫోర్ ఇంచెస్ అనేది రావాలన్నమాట. ఈ ఫోర్ ఇంచులు అనేది సరిపోయిన తర్వాత ఒకటి పావుకి ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి రెండు ముప్పాతికి పొడవు పెట్టుకోండి. ఇక్కడికి ఇలా పెట్టేసి మళ్ళీ మీకు జరిగిపోకుండా ఉంటుంది అనుకుంటే వేసేసుకోండి, లేదంటే ఇలాగ సూది ఏదైనా పెట్టేసుకోండి అనమాట. అంతే.
ఇటు కూడా అంతే. ఇలా మెయిన్ డాట్కి డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. డాట్కి డాట్కి కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కటింగ్ అనేది ఎంత నీట్గా వచ్చేసిద్ది అంటే చాలా బాగుంటుంది అనమాట. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ నుంచి బ్యాక్ పార్ట్ మనకి చంక దగ్గర డాట్ కోసం ఇది. ఈ డాట్ కరెక్ట్గా మెయిన్ డాట్ సెంటర్లో వచ్చేస్తే ఈ డాట్ మనం వెతుక్కోకుండానే ఇలా వచ్చేసిద్ది అనమాట. మీకు ఎప్పుడైనా సరే ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకున్నప్పుడు ఇక్కడికి ఇలా పట్టేసుకుని ఈ డాట్ కాడికి ఇలా వేసేసుకోండి. మీకు ఈ డాట్ ఈ డాట్ కూడా కిందది పైది కూడా కలవాలన్నమాట క్లాత్. ఇక్కడికి ఇక్కడ నుంచి రెండు ఇంచులు గ్యాప్లో పెట్టేసి ఇలా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది వచ్చినాయండి. మనకి చెస్ట్ దగ్గర ముక్స్ ముందు మనకి మెయిన్ డాట్లు ఈ డాట్ వచ్చిందంటే ఆటోమేటిక్గా మనకు ఫ్రంట్ డాట్ వస్తుంది, ఆటోమేటిక్గా చంక డాట్ వస్తుంది అనమాట. నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను బ్లౌజ్ కటింగ్ పెట్టాను, అలాగే స్టిచ్చింగ్ వీడియోలు కూడా పెడుతున్నానండి. ఇది మనకి వీడియో వచ్చేసి ఏమంటే ఫ్రంట్ పార్ట్ పార్ట్ వన్ పెడతాను, బ్యాక్ హ్యాండ్స్ సైడ్లు కలిపేసి పార్ట్ టూ పెడతాను అనమాట. ఈ విధంగా అయితే వేసాను. షేప్ బెల్ట్కి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే షేప్ బెల్ట్కి కటింగ్ చేసుకుని పెట్టుకుని ఉంచుకున్నా. దీన్ని వచ్చేసి ఇలా వేసుకోండి. అంటే మనం మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్ని టూ లేయర్స్ అనేది పెట్టుకోవాలి ఫస్ట్ అయితే మనం ఇలాగా దీనిపైనుంచి ఇలాగా స్టిచ్ చేసుకొచ్చేయాలి. ఇదిగో చూడండి, స్టిచ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఈ క్లాత్ని కొంచెం మనం ఇలా వెనక్కి తిప్పేసుకుని దీనిపైనుంచి ఒక స్టిచ్ చేసుకోవాలి. ఇలా వచ్చిందాన్ని కొంచెం మనం ఇలా మడుచుకుని దీనిపైన ఒక స్టిచ్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వేసుకొచ్చాను కదా. ఇప్పుడు వచ్చేసి సమానంగా ఈ ఎక్స్ట్రా ఉన్న ఖర్చులన్నీ కట్ చేసేసుకుందాం ఫస్ట్ అయితే మనం ఇలాగా. చూసారు కదా, ఈ షేప్ బెల్ట్ మళ్ళీ కొలుచుకుందామండి. ఇంకోటి తయారు చేసి పెడుతున్నాను. దీనికి కూడా ఇంతే same double stitching three layers cloth. దీన్ని కొంచెం వెనక్కి మనం ఇలాగ మడిచేసేసి దీనిపైన ఒక స్టిచ్ చేసుకొచ్చేద్దాం. ఇప్పుడు దీనిపైనుంచి ఇంకో స్టిచ్ చేసుకుందాం ఇలాగ.
ఇదిగోండి, దీన్ని కూడా సమానంగా కట్ చేసుకుందాం ఫస్ట్. చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే సమానంగా నాకు షేప్ బెల్ట్ ఎంత కావాలో అంత కటింగ్ చేసి పెట్టుకుని ఉంచుకున్నా. ఇప్పుడు దీని మీద నుంచి కూడా సేమ్ ఇంతే, ఇది ఇలా పెట్టేసుకోండి, ఇంతే ఇంకా నీట్గా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ని లోడింగ్ చేసుకుందాం అనమాట. ఫస్ట్ అయితే ఒకటి చూపిస్తానండి మీకు. చూడండి, ఇలా ఉంది కదా ఫస్ట్ పార్ట్. మెయిన్ క్లాత్ని మళ్ళీ లైనింగ్ క్లాత్ని డబల్ ఫోల్డ్ ఈ డబల్ లేయర్ మీద ఇలా వేసుకోండి. ఇలా వేసుకుని దీనిపైనుంచి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీనిపైనుంచి ఇలాగా మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ కలవాలన్నమాట. ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకోండి. ఒక పావించుని వదిలిపెట్టుకుని ఇక్కడ నుంచి ఇలా పెట్టుకోండి, సరిపోద్ది అనమాట. అంటే నా ఆది బ్లౌజ్ ఎంత ఉందో నేను ఈ సైజుని బట్టే షేప్ బెల్ట్ని కూడా కట్ చేస్తాను. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చి ఈ మెయిన్ డాట్ దగ్గరికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు మెయిన్ డాట్ ఉందనేసరికి ఇక్కడ నుంచి ఇలా ఆపుకుని మనకి ఇక్కడే ఈ మెయిన్ డాట్ని ఇలాగ లోపలికి మడవండి. ఇది ఎప్పుడైనా సరే మన వైపు ఉండాలి, ఈ డాట్ అనేది మన వైపు మడుచుకోవాలి, అటువైపుకి ఇలా మడవద్దు. ఇలా మడిచారంటే చెస్ట్ దగ్గర నొక్కు పట్టేద్ది అనమాట. చెస్ట్ దగ్గర ఎంత పెద్ద ఛాతీ అయినా సరే నొక్కు పట్టేసి చెస్ట్ లేనట్టు చేసిద్ది అనమాట బ్లౌజ్. ఇక్కడికి ఇలా మడచండి, మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మనం దీన్ని ఇలా ఇలా అనేసుకుని ఒక్కసారి చేతితోటి ఇలాగ ఏలుతోటి రఫ్ ఇచ్చుకోండి. ఇలా రఫ్ ఇచ్చినప్పుడు ఇలాగ తిరిగేసేసుకుని ఈ షేప్ బెల్ట్ని మనకి ఖర్చు అనేది బయటికి కనిపించకుండా ఇన్విజిబుల్ ఖర్చు లాగా రావాలనుకుంటే ఇక్కడ ఈ కింద క్లాత్ని ఇంకొక మనం లేయర్ వదిలిపెట్టాం కదండి, ఈ లేయర్స్ని ఇలా మడిచినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఇలాగా ఖర్చు కలిపేయండి. ఇలా కలిపేసినప్పుడు ఏమైందంటే ఇదిగోండి, ఇదే హాఫ్ ఇంచుని ఈ చివరి వరకు కూడాను మనం ఇదే హాఫ్ ఇంచుని సాగదీయొద్దు, ఇది ఎలా ఉందో అలా పెట్టుకుంటూ ఇలా వచ్చేసేయండి. ఈ చివరి వరకు కూడాను ఇలాగా ఇదే చివరి వరకు కూడాను మనం నీట్గా మనకి ఎక్కడన్నా ఒకవేళ ఉబ్బులు కానీ ఇలాగ వంకరగా కానీ తిరిగింది అనుకుంటే కనుక మనం ఇలా టైట్గా లాగపెట్టేసేసి ఇలా వేసుకుంటూ వచ్చేయండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా అని చెప్పి మెల్లగా వేస్తున్నానండి.
అంతే. ఇవి క్లా ఇటు సైడ్లు సమానంగా ఉండాలన్నమాట. చూడండి, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా దీని పక్క నుంచి ఇంకో స్టిచ్ చేసుకోండి. ఇలాగా చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీకు ఇంకోటి రెడీ చేసి చూపించిన తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి వేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నెక్స్ట్ది కూడాను నేను డాట్లు వేసుకున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఉక్స్ పట్టి కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఎడల్పు క్లాత్ అయితే ఎంత పొడవు కావాలో అంత పొడవు తీసుకోండి. దీనిపైనుంచి ఇదైతే పైనుంచి కుట్టేది, ఇక్కడ నుంచి ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లోను స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఉక్స్ పట్టీని పైనుంచి స్టిచ్ చేసి లోపలికి మడిచి డబుల్ స్టిచ్ మీద వేయాలి. కాజా పట్టీని లోపల నుంచి స్టిచ్ చేసి పైనకి హాఫ్ ఇంచ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి, దీని పైనుంచి ఇప్పుడు ఇంకో స్టిచ్ చేయండి. ఇలా వచ్చిన తర్వాత ఉక్స్ పట్టి దగ్గర మనం ఇలాగా ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా మడిచేయండి. ఇలా మడుచుకున్న తర్వాత దీనికి మీకు క్లాత్ ఎక్కువ వస్తుంది అనుకుంటే ఇలాగ లైట్గా కట్ చేసుకోవచ్చు కూడా. ఇప్పుడు వచ్చేసి ఇలాగ డబుల్ ఫోల్డ్ మీద అంతే, ఇలా తిప్పేసుకోండి. తిప్పేసుకుని ఇలాగ డబుల్ ఫోల్డ్ మీద స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. నీట్గా ఎక్కడ కూడాను ముడతలు లేకుండా ఉక్స్ పట్టీని మన వైపు నుంచి కింద నుంచి ఇలా మన వైపుకి స్టిచ్ చేసుకుంటూ వస్తేనే ఇక్కడ అన్నది మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్ దగ్గర చూడండి, ఫ్రంట్ పార్ట్లో డాట్ దగ్గర ముడతలు అనేది రాకుండా నీట్గా వస్తుంది అనమాట. ఇలాగ కొంతమందికి ఉక్స్ పట్టి దగ్గర కాజా పట్టి దగ్గర ముడతలు ఉబ్బులు చాలా వంకర వంకరగా వస్తుందండి, కానీ ఇది మాత్రానికి చాలా నీట్ ఫినిషింగ్ అనేది వచ్చిందనమాట. చూడండి, మీరే చూడండి, మీ ముందరనే వేసాను కదా. ఇలాగ ఇది ఉక్స్ పట్టి, ఉక్స్ పట్టీని వేసాను. ఇప్పుడు కాజా పట్టీని, ఈ కాజా పట్టీకి ఇలాగ రెండు అంగుళాలు మూడు అంగుళాలు ఎడల్పు తీసుకోవాలి. చూడండి, ఇది మూడు అంగుళాల వరకు ఉంది, డబుల్ ఫోల్డ్ చేసాను అనమాట. ఇక్కడ లోపల నుంచి దీన్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి. క్లాత్ని మనం అతికేటప్పుడే కింద నుంచి అతుక్కోవాలి. ఇలాగ ఇలాగ నీట్గా చూసారు కదా. దీని పక్క నుంచి ఇంకో స్టిచ్ చేసుకోండి. ఇలా చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి ఇక్కడనే సమానంగా కట్ చేసేసుకుని దీనిపైనుంచి ఇలాగ స్టిచ్ చేసుకుంటూ రండి. లేదు మీకు అలాగా కుదరదు అనుకుంటే ఇక్కడ కూడా ఇంతే సేమ్ ఇలా మధ్యలోకి ఎక్స్ట్రా పెట్టాం కదండి ఈ క్లాత్, ఇక్కడ ఒక వన్ ఇంచ్ అనేది కింద పెట్టాం కాబట్టి ఉక్స్ పట్టి దగ్గర కాజా పట్టి దగ్గర ఇలా లోపలికి మడిచేసుకుని దీన్ని ఇలా లోపలికి మడిచేసుకుని దీనిపైనుంచి ఒక స్టిచ్ చేయండి. దీనికి డబుల్ స్టిచ్ ఇలా డబుల్లో మడతలు వేయాలని అవసరం లేదనమాట. ఉక్స్ పట్టీకి మాత్రమే అలా వేసుకోవాలి. ఇలా ఇక్కడి నుంచి అంతే. దీనిపైనుంచి నీట్గా ఫినిషింగ్ రావాలి. ఏదైనా ఏదైనా ఫినిషింగ్ వస్తేనే మనకి కుట్టేదానికి వాల్యుయేషన్ అనేది ఉంటుందన్నమాట. ఫినిషింగ్ లేకుండా మనకు బ్లౌజ్కి డబ్బులు మనీ రావాలని కోరుకోవడం కూడా తప్పేనండి. నీట్గా ఫినిషింగ్ వస్తేనే మనం అన్న కాడికి మనీ అన్నది వస్తుంది అన్నమాట. ఇట్లా చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందంటే కప్ప అన్నది సైజు చక్కగా నీట్ ఫినిషింగ్ అండి. మీకు ఇదిగోండి చూపిస్తున్నాను కదా ఇట్లా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉక్స్ పట్టి కాజా పట్టి, సారీ కాజా పట్టి ఉక్స్ పట్టి సమానంగా ఉన్నాయో లేదో చూసుకోండి. ఇలాగా కరెక్ట్గా వచ్చినాయి అనమాట. కానీ షేప్ మాత్రానికి చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చింది. మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడాను కరెక్ట్ ప్లేస్లో ఉంటుంది అనమాట. చెస్ట్ దగ్గర నీట్గా ఫినిషింగ్ వచ్చింది. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక పది మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మీరు ఆదరిస్తారని ఇలాంటి మంచి వీడియోలతోటి మేము ముందర తెస్తాను. నెక్స్ట్ వీడియో ఏమంటే బ్యాక్ పార్ట్, అలాగే హ్యాండ్స్, సైడ్లు, నెక్ ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. Bye bye, thanks for watching.